ములగ వెరైటీ అండి, పెరియాకులం 1 అండి ఇది. ఈ పెరియాకులం 1 అండి హెవీగా క్రాప్ అండి మనకి, మామూలు కాదు. చూడండి ఇవన్నీ కాలేనండి, ఫుల్గా ఫ్లవరింగు ఫ్రూటింగు మామూలుగా లేదండి. అలానే ఇది నేను మామూలుగా ఈ కాయలు ఏం కొయ్యకుండా అండి ఇలా ముద్ర పెట్టండి, ఇలాగా మనకి సీడ్ వచ్చిన తర్వాత తయారు చేస్తున్నాను. ఆ తయారు చేసిన మొక్కలే అవి 10 చేస్తే 10, 50 చేస్తే 50, అప్పుడే మళ్ళీ కస్టమర్కి అందజేస్తున్నామండి. ఇవి ఓన్లీ మన సబ్స్క్రైబర్కి అండి, బయట వాళ్ళకి ఇవ్వట్లేదు, ఓన్లీ సబ్స్క్రైబర్ వచ్చిన వాళ్ళకి ఇస్తున్నాం. కానీ హెవీగా కాస్తున్నాను, మామూలుగా కాదు. కాళ్ళ పెద్ద వస్తున్నాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి చిట్ట చివరకు కూడా కాళ్ళు చూడాలి, ఉన్నాయి కాళ్ళు ఉన్నాయి, ముదిరి ముదురుతున్నాయి, మళ్ళీ వచ్చి వస్తున్నాయి. ఫ్లవరింగ్ అండి, చాలా చాలా బాగుందండి వెరైటీ. ఇది కమర్షియల్గా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మేమైతే ఈ చెట్టుని ఈ రకాన్ని కట్టి మళ్ళీ దీన్నే డెవలప్మెంట్ చేస్తాం. మళ్ళీ ఇంకో రకం తేవట్లేదు అసలు. ఇంకా నాకు బాగా నచ్చినటువంటి డ్రమ్ స్టిక్స్ చాలా బాగున్నాయి, బాగా హెవీ హీల్డింగ్ చూడాలి ఉన్నాయి. ఇది ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కానీ బయటకు వాళ్ళకి ఇవ్వట్లేదు. సో అడిగి మరీ తీసుకోండి. పెరియాకులం 1 అండి డ్రమ్ స్టిక్స్ చాలా చాలా బాగున్నాయి. చూడాలి ఉంది చెట్టు. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్త కొత్త వెరైటీస్ గురించి మన ఫామ్కి ఒకసారి విజిట్ చేయండి. Thank you.